శ్రీమద్ రామాయణము యుద్ధకాండ రెండవ అధ్యాయము. రాముడు పలికిన పలుకులు విన్న సుగ్రీవుడు రామునితో ఇలా అన్నాడు. రామా, నీవు మహావీరుడవు. ఈ చిన్న విషయానికి సామాన్యుని వలె అంతగా చింతించాలా? ఓ రామా, ఇప్పుడు మనకు సీత ఎక్కడ ఉందో తెలిసింది. ఆమెను ఎవరు అపహరించుకుని వెళ్లారో, శత్రువు ఎక్కడుంటాడో తెలిసింది. ఇంకా యుద్ధమే మిగిలింది. దీనికి దుఃఖించడం ఎందుకు? రామా, నీవు బుద్ధిమంతుడవు, సకల శాస్త్ర పారంగతుడవు, మంచి ఆలోచనా శక్తి కలవాడవు. ఎంతటి క్లిష్ట సమయంలో కూడా సరి అయిన నిర్ణయములు తీసుకోవడంలో సమర్థుడవు. కాబట్టి ఈ చిన్న చిన్న విషయాల గురించి ఆలోచించడం వదిలిపెట్టు. మనందరం అపారమైన వానరసేనతో సముద్రమును దాటి లంకకు వెళుతున్నాము. నీ శత్రువును సంహరిస్తున్నాము. సీతను అయోధ్యకు తీసుకుని వస్తున్నాము. ఓ రామా, నిరుత్సాహంతో బుద్ధి మందగించి చేయబోయే కార్యము గురించి దిగులు పడేవాడికి అతడు తలపెట్టిన కార్యములు నెరవేరవు. పైగా అన్ని కష్టాలే కలుగుతాయి. ఓ రామా, ఒక్కసారి ఈ వానర నాయకులను చూడు. వీరు అత్యంత శూరులు, ఏ పని చేయడానికైనా సమర్థులు. నీవు ఆజ్ఞాపిస్తే అగ్నిలో దూకడానికి కూడా వెనకాడరు. వారి మొహాలలో తొణికిసలాడుతున్న సంతోషాన్ని గమనించు. కాబట్టి లంకను ఎలా చేరుకోవాలా అనే సందేహమును వదిలిపెట్టి రావణుని ఎలా జయించాలో, సీతను ఎలా తీసుకురావాలో ఆలోచించు. నూరు యోజనముల పొడవున్న సముద్రము మీద సేతువును ఎలా నిర్మించాలో ఆలోచించు. సముద్రము మీద సేతువును నిర్మించకుండా మనము సాగరమును దాటలేము. మనము సేతువును నిర్మించి సముద్రమును దాటి లంకకు చేరితే చాలు, మన రాకను విని రావణుడు సగం చస్తాడు. ఇదంతా జరగాలంటే ముందు నీ మనస్సులో మెదులుతున్న వైక్లభ్యాన్ని విడిచిపెట్టాలి. ధైర్యంగా ఆలోచించాలి. మనస్సు బలహీనమైతే మనిషిలో ఉన్న శౌర్యం నశించిపోతుంది. నీ సహజ శౌర్యాన్ని, బలాన్ని ప్రదర్శించు. కార్యసాధనకు ఉపక్రమించు. అంతేగాని సముద్రము ఎలా దాటాలా అనే దాని గురించి ఆలోచిస్తూ దిగులు పడవద్దు. శోకము సకల కార్యములకు నాశనం చేస్తుంది. నీకు సహాయంగా నేనున్నాను. ఈ వానర వీరులున్నారు. మనమంతా కలిసి శత్రువును జయిస్తాము, సందేహం లేదు. రామా, నీవు ధనస్సు చేత ధరించి రణరంగంలో నిలిస్తే నీకు ఎదురు నిలిచేవాడు ఈ ముల్లోకములలో లేడు. అటువంటప్పుడు నీవు ఇలా శోకించడంలో అర్థం లేదు. నీ శోకాన్ని వదిలిపెట్టు. మనమందరము సముద్రమును దాటి లంకను చేరి సీతను చూస్తాము. ఇది నిజం. కాబట్టి మనమందరం ఇప్పుడు సముద్రమును ఎలా దాటాలా అని ఆలోచించాలి. ఒకసారి సముద్రము దాటితే జయం మనదే అవుతుంది అనడంలో సందేహం లేదు. ఎందుకంటే ఈ వానరులందరూ పరాక్రమవంతులు, రాక్షసులను నాశనం చేయగల సమర్థులు. మనమందరం ఏదో విధంగా సముద్రమును దాటగలమని అనుకుంటున్నాను. నాకు మంచి శకునములు కనబడుతున్నాయి. మనకు విజయం తథ్యం అని ధైర్యవచనాలు పలికాడు సుగ్రీవుడు. శ్రీమద్ రామాయణం యుద్ధకాండ రెండవ అధ్యాయము సంపూర్ణము. హరి ఓం తత్సత్.